BR9 TV news ప్రేక్షకులకు బతుకమ్మ శుభాకాంక్షలు.
శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో ఈరోజు రేగేటి షణ్ముఖరావు శుభోదయం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయన స్థానిక విద్యానగర్లో పర్యటించి అక్కడ మౌలిక వసతుల గురించి ప్రజల నుంచి అడిగి తెలుసుకున్నారు. అక్కడ ఆయనకు ఘన స్వాగతం లభించింది. ఈ కార్యక్రమంలో ఆయన ప్రజలతో మాట్లాడుతూ రాబో స్థానిక ఎన్నికల్లో నన్ను గెలిపించిన పక్షంలో ఈ సమస్యలను ఖచ్చితంగా పరిష్కరించే ప్రయత్నం చేస్తున్న హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో retired SI Shivaji, retired army Sairam, Edla Govindarao, Vasantharao, Kumar, Venkat, Someswararao, Royibabu, PK Murthy, Satyam, Tirumalarao, Somesh, L Jagadeeswararao, Nalla Nageswararao, Ramu, Srinu తదితర రేగేటి మిత్ర బృందం పాల్గొన్నారు.
శుభోదయం కార్యక్రమానికి వచ్చినటువంటి నా మిత్రులకు, అలాగే విద్యానగరు 1, 2, 3 వీధులు, అలాగే యశోద నగర్ వీధిలో ఈ శుభోదయం కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వ్యక్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మెయిన్ ఈ వీధులకు సంబంధించి డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొన్ని రోడ్లు ఎక్స్టెన్షన్ చేయవలసి ఉంది, అలాగే వాటర్ డెఫిషియన్సీ కూడా ఉంది. ఇవన్నీ కూడా దేవుడు మీరు అవకాశం ఇస్తే రాబోయే ఎన్నికల్లో మేము పోటీలో ఉంటున్నాము. ఉండిన తర్వాత మీరు గెలుపుని అవకాశం ఇస్తే మేము ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తామని ఈ శుభోదయం కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. అంతేకాదు, చాలామందిని, చాలా వ్యక్తులు కూడా చాలామందిని కూడా కలవడం జరిగింది. వాళ్ళకు సంబంధించి వీధికి సంబంధించి చాలా సమస్యలు కూడా తెలియపరచడం జరిగింది. అవన్నీ కూడా మా మిత్రులమందరము కూడా మా దృష్టిలో తీసుకున్నాం. రాబోయే ఎన్నికల్లో గెలిచాక అవన్నీ ఫుల్ఫిల్ చేస్తామని సభాముఖంగా హామీ ఇస్తున్నాను.